చందుర్తి మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుల తల్లి సరస్వతి విగ్రహానికి పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు పూర్వ విద్యార్థులు భూమి పూజ నిర్వహించారు. ఇదే పాఠశాలలో హిందీ పండితుడిగా పనిచేసిన దేవయ్య స్మారకార్థం కుమారుడు హరికృష్ణ సరస్వతి విగ్రహానికి ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు పాఠశాలలో సరస్వతి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రావటం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలక పెంటయ్య, పులి సత్యం గౌడ్, బత్తుల కమలాకర్, సిరికొండ శ్రీనివాస్, మోతే రాములు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సరస్వతి మాతా కి జై! సరస్వతి మాతా కి జై! సరస్వతి మాతా.
గంగన ఫోటో మంచిది. నేను కూడా.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Ninety two ninety three batch వాళ్ళు ఈ విగ్రహదాత మాకు ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదములు ఆ బ్యాచ్కి. ఇది సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, మా పాఠశాలకి ఏ విధమైన ఏమైనా ఉన్నా కానీ వాటిని మీరు పూర్తి చేయగలరని కోరుకుంటూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై మూడు పూర్వ విద్యార్థుల పక్షాన మరి మేము మేము చదువుకున్న ఉన్నత పాఠశాలలో చదువుల తల్లి విగ్రహ సరస్వతి విగ్రహాన్ని ఈరోజు భూమి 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 పూజ చేయడం జరిగింది. ఈ క్రమ కార్యక్రమానికి మరి హెచ్ఎం గారు, గ్రామంలోని ప్రముఖులందరూ రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ పనిచేసిన హిందీ పండితులు క్రీస్తుశేషులు దేవయ్య సార్ గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు మరి వారు ఈ విగ్రహం దాతగా వారు వ్యవహరిస్తున్నారు. అలాగే మా పూర్వ విద్యార్థులందరి సహకారంతో ఈరోజు ఈ పాఠశాలలో ఎంతో వైభవంగా ఈ భూమి పూజ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి గ్రామంలోని ప్రముఖులందరూ రావడం చాలా శుభసూచకం. మరి ఈ విగ్రహాన్ని మేము ఈ యొక్క ఏదైతే దీని పనులు మేము త్వరగా చేసి మరి మళ్ళీ వచ్చే పంచమి రోజు విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.